నైన్ ఇయర్స్ సార్ అన్ని హాస్పిటల్ తిరిగిన ల్యాప్స్కోప్ చెప్పాం అయినా కానీ ఇక్కడ అందలేదు ఇక్కడ యూట్యూబ్ లో చూసేసి సార్ దగ్గరకు వచ్చాం వచ్చిన తర్వాత రెండు నెలలు క్రిములకి వాడినాం వాడగానే అంది మళ్ళీ సార్ దగ్గరకు వచ్చి ఇక్కడ వీడియో ఇచ్చి వెళ్ళాం ఇప్పటికి కూడా నలుగురిని పంపించేసారు మా ఫ్రెండ్స్ ని అట్లా ఇప్పుడు ఒక ఇద్దరిని తీసుకొచ్చాను అట్లా ఆ సంతోషం కోసం వేరే వాళ్ళకి కూడా చెప్తున్నాం వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు చెప్పి తీసుకొస్తాను తీసుకొచ్చి మామూలుగా చెప్పడమే ఎక్కువ ఈ రోజుల్లో ఎవరికి హెల్ప్ చేసే నేచర్ లేదు అలాంటిది చెప్పడమే కాకుండా ఆయన దగ్గరుండి పక్కనుండి తీసుకొచ్చాడంటే తెలీదు మళ్ళీ ఎక్కడ రమ్మంటారు అవును దేవుడు ఎలా దగ్గర నుండి తీసుకొస్తున్నాడో చూడండి ఎంత అదృతం ఇక్కడికి వచ్చాక మళ్ళీ మూడు నెలలు మెసిన్ తీసుకెళ్ళి ఇక్కడికి వచ్చి మళ్ళీ తర్వాత ఇక్కడ మా దగ్గరే అవును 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 ఫస్ట్ మూడు నెలలు నాలుగు నెలలు వాడమంటారు కదా తర్వాత పంపించారు డెలివరీ అయ్యాక కూడా ఫోటో పెట్టావు పెట్టే పెట్టాను నైట్ పెట్టి డెలివరీ అడిగింది అదే వెళ్ళాక సో భద్రాద్రి కొత్తగూడె వాళ్ళల్లో రెండు నెలల్లో క్రిములు వాడగానే అయిపోతుంది అక్కడ ఏదో వాటర్లో కానీ ఫుడ్లో కానీ ఏమో క్రిములు అంటే నాలకి మన దగ్గరికి వస్తే రెండు నెలల్లో సెట్ మ్యాటర్ బెడ్ పుట్టేస్తాడని అర్థం అవుతుంది రైట్ ఆల్ బెస్ట్ త్యాంక్స్ ఆ కూడా ఒక్కసారి చూడొచ్చండి బాగుంది ఏదో నువ్వు స్క్రీన్ స్క్రీన్ ఎవరి కూడా పెట్టేసుకున్నా అబ్బాయి కుట్టాడు అయితే బాగున్నాడా సంజీవి లాగా ఉన్నాడు అది ఏదో సినిమాలో సరంజీ పెట్టుకుంటాడు పారా ఉషార్ పారా కృషిలో తలకద పెట్టుకుని అంటే మా కాలం అలాంటి కాలం అమ్మా కొత్త సినిమాల్లో హీరో అంటున్నా పాత సినిమాల్లో హీరో మాకు తెలుస్తా మా టైం అలాంటిది ఇది కమల్ హాసన్ చిరంజీవి నా ఫేవరెట్ హీరో చిరంజీవి ఎందుకని కష్టపడి పైకి వచ్చాడు స్వయం కృషికి మరో రూపం ఆయన రావడమే కాకుండా ఆయన ఫ్యామిలీ అంతా రప్పించాడు పైకి అలాంటి వ్యక్తుల్ని మనం ఆదర్శంగా తీసుకోవాలి ఆ యమ్మ ఓ పెస్ కంఫర్మెంట్ చూడు బిట్టన్ చూసుకొని ఎంత సంతోషంగా ఉందో సుజాత ఆ గారెషు సుజాత వద్రాది ఆల్ ది బెస్ట్ థాంక్స్ బిట్టకి ఏ సంబంధించిన బుక్ కోట ఇస్తా ఆ సర్ తీసుకెళ్ళు ఆహారము యమ్మ ఆ బుక్కి తీ చాపులేము నా దగ్గర ఆ రోజు తీసుకో దిస్ తప్పు మాకు ఈ బుక్ తీసుకుని ఆ బిడ్డకి ఏం పెట్టాలి ఏం తినాలి ఏ ఏ టీకాలు ఎప్పుడెప్పుడు ఇవ్వాలి ఇలాంటివన్నీ దీంట్లో ఉంటది అమ్మాయిని చదువుకుని ఫాలో అవ్వను చాలా హెల్ప్ అవుద్ది